రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం రెండో తేదీ శుక్రవారం రోజున వి.కోట మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర ముప్పై ఎనిమిది రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర పదహైదు రూపాయలు, గరిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు. చిక్కుడు కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు. క్యాబేజ్ బస్తా రెండు వందల ఇరవై రూపాయలు. వంకాయ కిలో కనిష్ట ధర పది రూపాయలు, గరిష్ట ధర పదహైదు రూపాయలు. బంగాళదుంప యాభై కేజీల బస్తా వెయ్యి యాభై రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా రెండు వందల రూపాయలు. బీరకాయ కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర ఇరవై ఎనిమిది రూపాయలు. దోసకాయ బస్తా రెండు వందల రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర పది రూపాయలు, గరిష్ట ధర పద్దెనిమిది రూపాయలు. కాకరకాయ కిలో కనిష్ట ధర పదహైదు రూపాయలు, గరిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు. ఈరోజు వి.కోట మార్కెట్ నందు అందుబాటులో ఉన్న కూరగాయల ధరల వివరాలు మాత్రమే తీసుకోవడం జరిగింది. వీక్షకులు దీన్ని గమనించగలరు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
ఇన్నుండి యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు. ఏమన్నా నువ్వు చూడుకోమంటే వస్తాను, నాకేం లేదు లాస్ట్ నిన్న అదే వచ్చేసి పోయేలా మీరు. ఇన్నుండి యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఎన్ని కావాలా? ఇన్నుండి యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై నలభై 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 యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు. அஞ்சு ரூபா போதுண்ணா. சூப்பர் சூப்பர், அஞ்சு ரூபா போகுது. యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు. ఆరు రూపాయలు போட்டுறா. అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై
ఇంకోటి అవుతుందా?
ఇరవై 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 ముప్పై ఇరవై ముప్పై ఇరవై నలభై ఇరవై నూట యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, యాభై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఇన్నూరు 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 ఏమరా ఇన్నూరు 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 ఐదు రూపాయలు ఇరవై ఇరవై రూపాయలు ఉన్నా నో రెండు ఇరవై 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 రూపాయలు రెండు ముప్పై ఇరవై ముప్పై ఇరవై ముప్పై ఇరవై రెండు ముప్పై ఇరవై ముప్పై ఇరవై ముప్పై ఇరవై రెండు నలభై ఇరవై నలభై ఇరవై నలభై ఇరవై రెండు నలభై ఇరవై నలభై ఇరవై నలభై ఇరవై రెండు నలభై ఇరవై నలభై ఇరవై నలభై ఇరవై.
అన్నా ఎన్ని ఇవా?
పది రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు. ఏ కేడిపే ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు. సురేనా ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై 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 రూపాయలు.